హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి శరత్చంద్రతో మాట్లాడి ఇంటికి వస్తుంది. ఇక శారద ఎంతో సంతోషపడిపోతూ, అమ్మ భూమి, మీ నాన్నగారు ఫోన్ చేసి ఇంటికి రమ్మని పిలిచి మరీ మాట్లాడారు అంటే కన్నా మొత్తానికి మీ నాన్నకి నీ మీద కోపం పోయినట్టే అన్నమాట. ఇంతకీ మీ నాన్నగారు ఏం మాట్లాడారు భూమి అని చెప్పేసి శారద సంతోషంగా భూమి గడ్డం పట్టుకుని మరీ అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, ఆయన చెప్పింది చేస్తే నన్ను కూతురుగా అంగీకరిస్తాను అని చెప్పారు అత్తయ్య అని చెప్పి భూమి అనడంతో, ఆయన అడిగితే నువ్వు ఏదైనా చేస్తావు కదమ్మా, ఇంకేంటి అని చెప్పేసి శారద అంటుంది. అత్తయ్య, మా నాన్న ఏమడిగారో తెలుసా అత్తయ్య? బ్రతుకున్న మామయ్యకి పిండ ప్రదానం చెయ్యమని నేను బావని ఒప్పించలేను కదా అత్తయ్య అని చెప్పి భూమి చెప్పగానే ఇక శారద కూడా షాకింగ్గా వింటూ ఉంటుంది. అప్పుడే గగను అక్కడికి వస్తాడు. అమ్మ, మీరు లేని సమయంలో శరత్చంద్ర మన ఇంటికి వచ్చాడమ్మా, ఆయన ఏం చెప్పాడంటే అని చెప్పేసి ఇక గగను శరత్చంద్ర చెప్పిన అన్ని మాటల్ని కూడా శారద భూమిలకి చెప్పేసి, అమ్మ నేను నా చేతుల మీదుగా కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయాలనుకుంటున్నా అని గగన్ చెప్పగానే భూమి ఇంకా శారద ఇద్దరు కూడా షాకింగ్గా వింటూ ఉంటారు. ఇక శారద అయితే, అయ్యో పిండ ప్రదాన కార్యక్రమం జరగకూడదనే కదా చెర్రీతో జరిపించకుండా మీరా చేత ఆపించింది, ఇప్పుడు గగనే చేస్తాను అని అంటున్నాడేంటి, ఇప్పుడు ఎలా ఆపడం అని చెప్పేసి ఇక శారద తన మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అయ్యో బావేంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పేసి ఇక భూమి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.